Your village? Nellore.
ఇదిగో ఇప్పుడు తాత తిను.
తిన్నావా? తిన్నాను నాని బ్రో, నువ్వు తిన్నావా? ఏంటి special?
ఆ బంగాళదుంపలు విషపూరితమైనవి.
Rajahmundry full busy, reply లేదు. హాయ్ సత్య గారు. మా సెండ్ చేయడానికే మన లైవ్ పెట్టింది. ఆ కోసం వద్దులే. నేను బ్రో కాదు. మరి ఎవరు నాని? హెల్త్ ఎలా ఉంది రా బుజ్జి బంగారం? నెల్లూరు వాళ్ళ కోసం మీరు పార్టీ ఇవ్వాలి మేడం. మీరే నాకు పార్టీ ఇవ్వాలి మీ నెల్లూరు నేను పెట్టినందుకు, నేను కాదు. కళ్ళు కనపడట్లేదు. I'm గర్లా. Okay Kumari sister.
అసలు ఎందుకని మీరు తనకి ఈ ఆహారం తెచ్చారు? ఆజ్ఞ జారీ చేశాము.
నేను వచ్చింది ఇప్పుడే నుంచి. My name is Divya. Divya sister hi. New person అయితే సబ్స్క్రైబ్ చేయి సిస్టర్.
డోరేమోన్.
అలాగే ఉంది, తినాలి.
జంతువుల్ని ఎంతో ప్రేమగా చూసుకుంటాం. మాలాంటి వారికి వాటితో పని చేయాలంటే అస్సలు మనసు ఒప్పదు.
ఐడి అమ్మ నా సేమ్.
కానీ అంతకంటే వేరే మార్గం లేదు.
అవునా? ఓకే దివ్య.
సింహాలు, పులులు మరెన్నో జంతువులు ఆహారం లేక అలమలటాడిపోయాయి.
సేమ్ నేను తినలే. లోకేష్కి మా చందమామకి బ్యాడ్ కామెంట్స్ పెడితే డైరెక్ట్ బొంద పెడతా.
ఎముకలను నీళ్లుగా కనిపించాయి. అందుకని
అవునా సుకుమార్?
జంతువుల్ని అపురూపంగా చూసుకునే మాకు వాటి రక్తం చేయడానికి చేతులు ఎలా వస్తాయి?
ఏం కర్రీ సత్య? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
మేమంత కఠినాత్ములం కాదు.
న్యూ పర్సన్స్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పులిహార్ నా Lokesh bro.
తనవో నిన్నెప్పటికీ మరువనురా.
Last five minutes.
నిన్ను దూరం చేసుకోవడం నా వల్ల కాదు. ఇంతకాలం నిన్ను నా బిడ్డలా చూసుకుంటున్నాను.
Second live పెట్టాలా వద్దా? పెరుగు వేసుకొని తిన్నాను సుమతి. సనా గారు, సత్య వల్ల సిస్టర్ రాలేదా? రాలేదుగా లోకేష్.
ప్రయత్నిస్తున్నాం.
మీరు చందమామ అనే ఫిక్స్. ఓకే పెట్టు సనా. అక్క బాబు లేరా? ఉన్నారు సిస్టర్, టీవీ చూస్తున్నారు. పని ఉంది నాకు ఆ లైఫ్లో.
ఇంకో విషయం, మన దేశం కోసం జంతువులు కూడా త్యాగం చేస్తారని మీకు తెలియదా డాక్టర్ గారు?
ఓకే లోకేష్ బ్రో, వద్దులే. ఓకే రా సత్య, వద్దులే. మళ్ళా లైవ్ పెట్టినా మెసేజ్ చేయరు, నేను కామ్గా కూర్చోలేను.
పంపించే తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఇంజెక్షన్ అంతగా లాభం లేదు.
స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి.
అందుకని ఇంజెక్షన్ మీకు బతకలేదు.
ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. న్యూ పర్సన్ సబ్స్క్రైబ్ చేయండి.
కానీ ఇవాళ తనకే విషపూరితమైన బంగాళదుంపలు పెడదామని అనుకుంటున్నాను.
పెట్టండి సనా గారు. హాయ్ సుమతి గారు. మేడం మీ చిన్న అబ్బాయి చూపించండి.
అది పనిచేయలేదు.
ఓకే చూపిస్తాను.
ఆహారం విషపూరితమైపోయింది, అది
లైక్ చేయండి. ట్వంటీ మెంబర్స్ ఉన్నారు కదా, సబ్స్క్రైబ్ చేయండి. సనా లైవ్ పెట్టు ఒక థర్టీ మినిట్స్. ఓకే సనా గారు, మీరు లైవ్ పెట్టకపోతే నేను ఇంకా లైవ్కే రాను. కరెక్టే అక్క. అక్క నీ జాగ్రత్త, బాబు జాగ్రత్త. ఓకే రా సిస్టర్, మీ ఇష్టం ఇంకా. ఓకే లోకేష్, పెట్టండి అయితే ఈ లైవ్లోనే ఉండండి. మీరు ఈస్ట్ గోదావరి. ఓకే. ఏయ్ ఏంటి ఇంకా వస్తున్నా.